గురుగారు నమస్తే. మా స్టూడియోకి వచ్చి ఇంతకుముందు కూడా మీరు భక్తికి సంబంధించి అలాగే ఆధ్యాత్మికత, సనాతన ధర్మం కోసం మీరు చెప్పున్నారు.
స్వామి శరణం.
అయితే మెయిన్ ప్రధానంగా మనం భక్తులు తీసుకునేటటువంటి దీక్షల్లో భవానీ దీక్ష, అయ్యప్ప దీక్ష, అలాగే గోవిందమాల, వినాయకమాల, ఇలా అనేక దీక్షలు ఉన్నాయి. అయ్యప్ప మాల అనేది మన సౌత్ ఇండియాలోనే, దక్షిణ భారతదేశంలోనే చాలా ప్రసిద్ధమైనది. మీరు 18 సార్లు ఈ దీక్షని తీసుకుని ఉన్నారు. గురుస్వామిగా అనేక మందికి మీరు మాలధారణ చేసి ఉన్నారు. మీ యొక్క అనుభవాలు ఈరోజు, అలానే ఇప్పుడు నడుస్తున్నటువంటి అయ్యప్ప దీక్షల గురించి మాట్లాడాలని ఇక్కడ పిలిచాను. ముందుగా మీకు స్వాగతం.
స్వామి ఏ శరణమయ్యప్ప.
అసలు అయ్యప్ప దీక్ష అంటే ఏంటి గురుగారు?
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపర్థయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓంకారమూలం జ్యోతిష్వరూపం పంపా నదీతీర శ్రీభూతనాథం శ్రీదేవదేవం చతుర్వేదపారం శ్రీధర్మశాస్తామనసాస్మరామి. అస్మద్గురుభ్యో నమః. అయ్యప్ప దీక్ష అనగా మనిషిని మనిషిగా మారడానికి, భగవంతుణ్ణి చేరుకోవడానికి ఒక మార్గం. అది అయ్యప్పనే కాదు, రకరకాలు ఉన్నాయి. అందులో ఒక్కొక్క మార్గంలో ఒక్కొక్కరు ఉంటారు. అయ్యప్ప సేవ అనేటువంటిది ధర్మశాస్త్ర, అతని అసలు పేరు అయ్యప్ప అయ్యప్ప అని అంటున్నాం. ధర్మశాస్త్ర, ధర్మశాస్త్ర.
ధర్మశాస్త్ర అంటామా? అయ్యప్ప
ఇక్కడ కూడా మనకి ధర్మశాస్త్ర క్షేత్రం అని అంటారు, లేదా హరిహర క్షేత్రం అని అంటారు. అనేక నామధేయాలతో ఉంటుంది. కానీ అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షలో ఎందుకు తీసుకోవాలి అనేటువంటిది ముందు తెలుసుకోవాలి. మీరు అడిగిన ప్రశ్న ప్రకారం మనిషి మనిషిగా మారడానికి అంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహంభావేన పూజయేతని మంత్రం చెప్తుంది.
అయ్యప్ప దీక్ష
దేహమే ఒక దేవాలయం, జీవుడే సనాతనమైనటువంటి ఒక దైవం. త్యజేత్ వదిలి, ఏమిటి వదిలేయాలి? అజ్ఞానం అనేటువంటి నిర్మాల్యం. నిర్మాల్యం అంటే భగవంతుడికి వేల పుష్పాలు వేసాం, అది తీసి పక్కన పెట్టేసి మళ్ళా పుష్పాలు వేస్తాం, అదే నిర్మాల్యం అంటారు.
ఓకే.
ఈ శరీరాన్ని విడిచిపెట్టడం కామన్, కానీ భగవంతుడిని చేరుకోవడానికి ఇదే మార్గం కాదు. నిర్మాల్యం సోహం భావేన పూజ, నువ్వు నేను ఒకటేనని భావన చేయి, దాని తాత్పర్యమే ఇదంతా అయ్యప్ప దీక్ష.
అయితే అయ్యప్ప దీక్ష తీసుకోవడానికి ఎవరు అర్హులు? ఎవరైనా తీసుకోవచ్చా? దీనికి నియమాలు ఏముంటాయి?
స్వామి అర్హులు అనర్హులు అంటూ ఎక్కడ భగవంతుడి దృష్టిలో ఉండదు స్వామి, అందరూ సమానమే. ఒక తల్లి ఉన్నది, తన కడుపును పుట్టినటువంటి పిల్లలందరూ తనకు సమానంగానే ఉంటారు తప్ప ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఉంటారు కదా. అందరూ అర్హులే. కాకపోతే ఋతుచక్రం కలిగేటువంటి స్త్రీమూర్తులను మాత్రమే, ఆ ఎంత వయసు 13 సంవత్సరాలు 14 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వాళ్ళని మాత్రమే అనుమతించకపోవడం కారణం, ఘోటక బ్రహ్మచర్యంతో ఒక్క శబరిమలలోనే అయ్యప్ప ఉంటారు. అర్చన కోవిల్లోని అరింగావులోని కాదు, ఒక్క శబరిమల కొండ మీదే ఘోటక బ్రహ్మచర్యంతో ఉన్నారు. మిగతా అన్ని దేవాలయాలకి ఆడవాళ్ళు కూడా వెళ్తున్నారు.
అవును,
కనుక వీళ్ళు వాళ్ళని లేదు, ఎవరైనా దర్శనం చేయొచ్చు.
ఎవరైనా వెళ్ళొచ్చు, చేయొచ్చు. అయితే ప్రధానంగా అయ్యప్ప దీక్షలో నియమాలు ఏంటి గురుగారు?
నియమాల మాల పేరే ఇది, నియమాల మాల.
ఇప్పుడు వీళ్ళందరూ భూతద్దంలా చూస్తున్నారు స్వామి. పూర్వీకులు చేసిన నియమాలే స్వామి ఇవన్నీ. వాళ్ళు 365 రోజులు పాటించే నియమాలు ఇప్పుడు తాత్కాలిక నియమాలుగా మారుతున్నాయి.
అవును.
అప్పుడు సూర్యోదయ పూర్వమే స్నానం చేసేవారు. సూర్యోదయ పూర్వమే స్నానం చేసి దీపారాధన చేసుకొని వారి యొక్క క్రతువులు చేసుకుంటూ సాత్వికమైనటువంటి ఆహారం భోంచేస్తూ ఉండాలి.
అవును.
అంటే సత్వగుణం కలిగినటువంటి ఆహారాన్ని, రజోభూయిష్టమైనటువంటి ఆహారాలు పనికిరావు.
ఆహారాన్ని తీసుకోవాలి.
అందుకే ఉల్లిపాయని, ముల్లంగని, ములంకాడని కొన్ని పదార్థాలని దూరంగా ఉంచడానికి క్షారలవణ వర్జనంచ, ఉప్పు కారాల్ని కొంచెం దూరంగా పెట్టండి. ఏకభుక్తం అతశయనం. ఏకభుక్తం అని అంటే ఒక్క తప్పు కూడా ఇప్పుడు జరుగుతుంది. దేవాలయంలో పులిహార ఇచ్చారని తీసుకొని అక్కడే తినేస్తున్నారు.
అవును. అక్కడే సాధారణంగా అక్కడే తినేస్తుంటారు.
అది అయ్యప్ప మాలలో అసలు కొంత పనికిరాదు స్వామి. మీరు తినేటప్పుడు ఆ పులిహారం తీసుకొని వచ్చి మీ ఆకులో వేసుకొని తినేయండి. ఇప్పుడు చాలామంది దగ్గర నా కోపం వస్తున్నటువంటిది ఒకటే స్వామి, నేనే కాదు మన శ్రీకాకుళంలో ఉన్న ప్రతి గురుస్వామి చెప్తున్నారు. విన్నవాడు వింటున్నాడు, విననివాడు వింటలేదు. కానీ విననివాడు చేస్తూ ఉంటే చూస్తూ ఉంటే మాకెంతో బాధ అనిపిస్తుంది. తెల్లవారి 6లో పూజ అయిపోతుంది. 7 గంటలోపు హోటల్ దగ్గర నించోని అల్పాహారం తినడం అనేటువంటిది మహాపాపం. మాలలో ఆ పని చేయడం మహాపాపం.
ఓకే.
నించొని భుజించడం తప్పు, కూర్చొనే తినాలి.
చాలా మంది అలాగే తింటున్నారు కదా బయట.
అందుకే నా బాధ అంటున్నాను కదా, చూసిన వాళ్ళు ఈ చేస్తున్నారనేసే నేను చెప్తున్నాను. ప్యాంటు షర్టు తోటి ఎలా పడితే అలాగా రోడ్డు మీద నించొని స్వామి దోశ వెయ్యి, స్వామి ఇడ్లీ వెయ్యి అని అంటుంటే నీ మెడలో ఉన్న అయ్యప్పని చూసినటువంటి మిగతా స్వాములు వీళ్ళు తిండి కోసం మాల వేశారా లేదా దేనికోసం మాల వేశారని ఒక అభద్రతా భావం రాదా స్వామి? అది పనికిరాదు. మొన్న ఎవరో స్వామి చెప్తున్నారు, షీకాయలు గోరులు తీసేయండి అనేసుకొని సెల్లో కూడా కొంతమంది చెప్తున్నారు. నఖకేశ సంస్కారములు పనికిరావు. నఖము అనగా గోరు స్వామి, కేశము అనగా జుత్తు.
ఓకే.
నఖకేశ సంస్కారాలు రెండూ పనికిరావు. గోర్లు తీయడము పనికిరాదు, గడ్డం గీసుకోవడము పనికిరాదు.
ఓకే.
అట్లాగే కొన్ని నియమాల్లోని అందరికీ తెలిసిన నియమాలే. సర్వసాధారణంగా ఒకటికి వెళ్తే కాలు కడుక్కోవాలి, లేదా మధ్యలోకి వెళ్తే స్నానం చేయాలి. ఇవన్నీ పూర్వం నుంచి ఉన్నవే స్వామి, కొత్తవేం కాదు. రాత్రి 12-1 గంటకి అల్పాహారం తిన్నవాడి తెల్లవారేసరికి వాడికి అరుగుతుందా? వేగరంగా అల్పాహారం చేసి పడుకోండి స్వామి అనడానికి కారణం అది. నియమాల మాల స్వామి.
ఓకే.
ప్రతి ఒక్కటి నియమాలు అందరికీ తెలిసినవే, ప్రతి ఒక్కరూ చెప్తున్నారు.
అవును.
చెప్పేవాడు లేక పోలేదు స్వామి, ఆచరించేవాడు లేకపోయింది
అయితే గురుగారు, ఇప్పుడు అయ్యప్ప మాల వేస్తారు కదా, వేసినటువంటి వ్యక్తులు ఆ నియమాలను తప్పితే ఏంటి ప్రమాదం ఏమైనా ఉందా? లేకపోతే అంటే ఒక అభూత కల్పన, భగవంతుడు ఏదో చేస్తాడనా, లేకపోతే నియమాలు మేము వేసిన తర్వాత కూడా చాలామంది ఉల్లంఘిస్తారు బయటకు తెలియకుండా.
స్వామి. ఎవరికో అక్కర్లేదు, ఆత్మస్థుతి పరనింద పనికిరాదని అంట.
నువ్వు చేసిన తప్పేదో నీకు తెలియదు, ఆత్మకి తెలిసిపోతుంది.
అవును. అవును.
ఒకటి నిప్పు ముట్టుకున్నా తెలిసి ముట్టుకున్నా కాలుతుంది, తెలియక ముట్టుకున్నా కాలుతుంది.
అవును.
నీ మెడలో ఉండేది ఇతనికి నల్లబట్టే ఎందుకనంటే ఇది భైరవ స్వరూపం స్వామి, మాల భైరవాత్మజుడీన కనుక భైరవ స్వరూపం. ఇతను ఎంత శాంత స్వరూపం అంత ఉగ్రత్వం కూడా ఉంది.
ఓకే.
చేస్తే ఏం లేదు స్వామి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక డ్యూటీ అప్ చెప్పారు, అది చెయ్యకపోతే ఏంటవుతుంది?
ఓకే.
ఖచ్చితంగా పాటించి తీరాలి. లేదు మాల వేయమని అయ్యప్ప చెప్పలే కదా.
అవును.
Rule is rule, rule for all. ఇప్పుడు కన్యస్వామి అయితే కఠిన నేల మీద పడుకోవాలి, గురుస్వామి అయితే టర్నాల్ పరుపు మీద పడుకోవాలని ఏమి ఉండదు స్వామి. ఎవరికైనా ఒకటో ఎక్కమే, తప్పదు. రూల్స్ అందరూ పాటించాలి.
ఓకే.
తప్పించారు అని అంటే ఇక్కడ మేము మీ కళ్ళు నేను కప్పగలను, కానీ భగవంతుడి కళ్ళు నేను కప్పలేను కదా.
అవును.
ఎక్కడైనా చురక తక్క తప్పదు.
అవును.
కర్మ సిద్ధాంతాన్ని తెలిసిన వాడు ఎవడూ తప్పు చేయడు స్వామి. నేను చేసిందే నాకు వస్తుంది, నేను తప్పు చేస్తే తప్పే నాకు వస్తుంది, ఉప్పు చేస్తే ఉప్పే వస్తుంది.
అవును. ఓకే. అయితే అయ్యప్ప మాల చిన్నప్పుడు బయట వేసేటప్పుడు మా ఆయన ఫుల్గా తాగుతాడు తాగుతాడు కాబట్టి మాల వేయించాను అనేసి ఒక ఇది. మాల వేసినన్ని రోజులు మంచిగానే ఉంటాడు ఆయన. ఆ మాల తీసేయగానే వెంటనే మళ్ళీ మొదటికే వస్తారు.
పంబాబాలుడైపోతాడు
దీనివల్ల ఆ మాల వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అసలు వెయ్యొచ్చా ఇలాగా?
స్వామి. దీని యొక్క ధర్మం ఏంటయ్యానంటే 41 రోజు కానీ ఒకటి ఘోటకంగా కఠినంగా మనం మార్చుకోవాలనుకున్నా సరే దానికి మండల దీక్ష అని అంటారు.
ఓకే.
ఒకటి మనం అలవాటు చేసుకోవాలన్నా సరే, ఒకటి మానుకోవాలన్నా సరే. అంటే తాగుడు కోసమే ఇది నేను చెప్పట్లేదు, దేనికైనా వర్తిస్తుంది, అది మంచికైనా చెడుకైనా.
ఓకే.
అది మాలా విసర్జన చేసిన తర్వాత వీడికి లేకపోయినా పక్కవాడి ప్రేరేపణ వల్లైనా వస్తుంది. అది ఈ జ్ఞానం వీళ్ళకు ఉండాలి. తాగడం కోసం, మొక్కులు తీర్చుకోవడం కోసం మాల వేయాల్సిన అవసరం లేదు స్వామి. నేను నాకు మొక్కున్నది, నాకు ఈ పని అయితే అయ్యప్పని మాల వేసుకొని వస్తాను అంటాడు కొంతమంది. ఇదేం వ్యాపారస్థం కాదు స్వామి. అసలు అయ్యప్ప మాల ఎందుకు వెయ్యాలి? ఒక్కొక్కటి వదులుకోవడానికి వెయ్యాలి. 18 మెట్లు: కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యమారు, విద్య, అవిద్య, భువిని, నిప్పు, గాలి, నీరు, పంచభూతాలు 5, సత్వరజస్తమో గుణాలు 3. ఇవన్నీ ఎక్కడ వదులుతున్నారు స్వామి?
ఇవన్నీ కలిపితే 18.
ఎక్కడ వదులుతున్నారు? మొట్టమొదటి మెట్టు కామం. కామం అంటే చెత్త పదాలుగా వర్ణిస్తున్నారేమో కానీ కామం అంటే కోరిక అని అర్థం. అది ఏదైనా కావచ్చు. భక్తి కూడా ఒక కామం. ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం అని అంటున్నాం కదా. అందులో భాగంగా అది వదలటం లేదే, ఏం లేదు. 5 నిమిషాలు నేను మీతో ఏదైనా గట్టిగా కోపంగా మాట్లాడాను అనుకోండి, నువ్వు నాకు అంటావా అని అంట. మరి రెండో మెట్టు రెండోసారి వేసి లాభమేముంది స్వామి? రెండో మెట్టే నువ్వు దాటలేవు. నేను నాది, నేను నాది అన్న అహంకారం, నేనే గొప్పోడిని, నాకన్నా మించోడు లేడు, నాకన్నా పాటలు పాడినవాడు లేడు, నాకన్నా భజన చేసిన వాడు లేడు, ఊర్లో నేనే టాపర్ అని అంటారు. లోభం, లోభత్వం. ఇంకెందుకు స్వామి? ఆ మూడో మెట్టే దాటలేదు. కొంతసార్లు వేస్తేనేంటే యాత్రానుభవం వస్తుందేమో కానీ జ్ఞానానుభవం రావట్లే కదా. ఇప్పుడు నేను 36 సార్లు వేసాను, 38 సార్లు వేసాను, 40 సార్లు వేసాను. ఏమిటి లాభం? ఏమిటి వదిలేవు నువ్వు? ఏమీ వదులుకోలేదే.
యాత్రానుభవం వచ్చింది.
యాత్రానుభవం వచ్చింది.
పడిమెట్లు ఎక్కడ ఉన్నాయి, ఆ టర్నింగ్ తిరిగి ఎలాగ వెళ్ళాలి, స్వామికి ఎక్కడ టికెట్ తీసుకోవాలి, అభిషేకం జరిగింది ఏంటి, ఈ అనుభవం వచ్చింది. కానీ ఆ షట్చక్రాలు చేసి తత్వమసి అనే పదానికి అర్థం మీరు ఎప్పుడేం తెలుసుకున్నారు? తత్ అనగా నేను, త్వం అనగా నీవు, అసి ఒక్కటైనా అయ్యప్ప చెప్తున్నాడే. ఎప్పుడు ఈ 18 వదులుకుంటే కదా, 1 1 1 దాటుకుంటే స్వామివారిని చేసుకొని 18వ మెట్టు మోక్షం, అక్కడికి వెళ్తే కదా అది.
ఓకే.
నువ్వు ఇంకా మొదటి మెట్టే దాటలేకపోతున్నావు, కోరిక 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 అని.
అవును.
నాతో సహా ఇందాకలు అన్నాను కదా ఆత్మస్థుతి పరనింద అని. ముందు నన్ను నేనేదో తెలుసుకున్న తర్వాత పక్కవాడి గురించి మాట్లాడు, అది నాకు వర్తిస్తుంది.
అవును.
కనుక ఇది మాత్రం ఎవరికైనా ఒకటే స్వామి.
అయితే గురువుగారు, అయ్యప్ప మాల వేసిన ప్రతి భక్తుడు కేరళ ఆ స్వామి దగ్గరికే వెళ్ళాలా, లేకపోతే ఇక్కడ లోకల్లో ఉండే అయ్యప్ప గుడిలో కూడా మాల విసర్జన చేయొచ్చా?
వెళ్ళొచ్చు స్వామి. ఎక్కడైనా పావన పదునెట్టాంబడి ఉన్న దేవాలయానికి ఎక్కడికైనా వెళ్ళి ఇరుముడి సమర్పించవచ్చు. పదునెట్టాంబడి ఉండాలి, 18 మెట్లు ఉండాలి.
అంటే 18 మెట్లు
ఉన్న ఏ దేవాలయానికి వెళ్ళినైనా సమర్పించుకోవచ్చు.
సమర్పించవచ్చు.
అక్కడికే ఎందుకు వెళ్ళాలి అంటే ఘోటక బ్రహ్మచర్యంతో క్షేత్ర దర్శనంతో పరశురాముడు ప్రతిష్ఠించాడు. ఇప్పుడు కాశీవాసి అని అంటున్నాం అయ్యప్పని శరణుఘోషలు. కాశీలో ఎక్కడ ఉన్నది, హరిద్వార్లో ఎక్కడ ఉన్నది, శ్రీరంగపట్టణంలో ఎక్కడ ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలి. కాశీలో తిలభాండేశ్వర ఆలయంలో అయ్యప్ప విగ్రహం, ఇప్పుడున్న విగ్రహాన్ని అక్కడ తయారు చేసి నేను వెళ్ళాను తిలభాండేశ్వర ఆలయంలో అయ్యప్ప కోవిలు. కనుక ఎక్కడైనా వెళ్ళొచ్చు. పావన పదునెట్టాంబడి ఉన్న ప్రతి దేవాలయానికి వెళ్ళొచ్చు, తప్పులేదు. లాస్ట్ ఇయర్ కాక బిఫోర్ లాస్ట్ ఇయర్ 18 గంటలు పట్టింది లైన్లో శబరిమలలో. పడితే కిందన స్వాములు కన్నిమూల గణపతి దగ్గర నేను రిటర్న్ వచ్చాను. నా దర్శనం అయింది, 18 గంటలు దర్శనం పట్టింది. దర్శనం చేసుకుని కిందకు వస్తే ఒక స్వాములు ఒక 25 మంది 30 మంది, ఇదే నీకు నేను వస్తున్న ఆఖరి, మళ్ళీ సంవత్సరం నుంచి నేను మా ఊర్లో ఉండేటువంటి కోవిలికి వెళ్తానేమో కానీ నేను శబరిమల రాను అని కొబ్బరికాయ కొడిశారు అక్కడ కన్నిమూల గణపతి దగ్గర. మరి నేను రాను అని. ఏం స్వామి ఇలా మాట్లాడుతున్నారంటే, నాది ఇది 30వ సంవత్సరం స్వామి. ఒక అంటే అప్పుడు ఇబ్బందులు కూడా అలాగే ఉన్నాయి స్వామి, తినడానికి కూడా ఏం దొరకలేదు, బాత్రూములకు వెళ్ళాల్సిన ఫెసిలిటీస్ లేవు. ఆ నరకంలో స్వాములు కోపానికి మరి నేను రాము ఎక్కడికైనా వాళ్ళ బాధ అలా ఉండొచ్చేమో కానీ కాదని అంటలేదు, కానీ ఎక్కడైనా వెళ్ళొచ్చు. స్వామివారికి శబరిమలనే చెప్పలేదు ఆయన. మన శ్రీకాకుళం, అది మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిది గొల్లపూడి ధర్మశాస్త్రం విజయవాడలో ఉంటుంది. అది మహత్తరమైన క్షేత్రం. నేను కరోనాలో అక్కడికే వెళ్ళాను, శబరిమల అవకాశం లేను కనుక ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు.
ఓకే.
పడిమెట్లు ఉండాలి.
పడిమెట్లు ఉండాలి. అయితే గురువుగారు, ఇప్పుడు అయ్యప్ప స్వాములు మాల వేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో పడిపూజ పెట్టడం ఇలాగ చేస్తూ ఉంటారు. పడిపూజ అనేది చాలా ఆడంబరంగా చాలామంది చేస్తూ ఉంటారు. ఈ ఆడంబరం అనేది భక్తికి ఏమైనా ఉన్నత స్థితికి తీసుకెళ్తుందా, లేకపోతే వాళ్ళు ఆ అయ్యప్ప మాలను ఉపయోగించుకొని వాళ్ళు వాళ్ళ స్టేటస్ని చూపిస్తున్నారా అనేటట్టు అనిపిస్తుంది నాకైతే.
మంచి ప్రశ్న అండి, చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. యేసుదాసు గారు ఒక పాటలోని మంచి మాట చెప్పారు. కంటి నీరు తుడిచేటి హస్తమేది, కలతలన్నీ పోద్రోలే కరుణ ఏది, ఈ పాటలోని ఒక మాటలో అంటారు, ఆడంబర ప్రియులకు దూరమవును స్వామి, మరి నిరాడంబరులకే చేరువవును స్వామి, భక్తితోటి పిలచిన పలికేటి దైవం స్వామి కోటాను భక్తులకు ఇష్టదైవం. అయితే ఆడంబరాలు నాకున్నది, వాడు 1,00,000 రూపాయలు పెట్టి భజన చేసాడంటే నేను 5 లక్షలు పెట్టి గొప్ప. దానికి ఒకటి ఇంకో రకంగా చూసుకుంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నీ వల్ల ఒక షర్ట్ వేసేవాడు కానీ క్యాటరింగ్ వాళ్ళు కానీ ఇంతమంది బ్రతుకుతున్నారు. ఉన్నవాడు ఉన్నవాడిలా చెయ్యాలి, దానివల్ల 10 మంది బ్రతుకు పనికొస్తుంది. లేనివాడు లేనివాడిలాగే చెయ్యి. నీ దగ్గర అయ్యప్ప ఉంటాడు, అక్కడ అయ్యప్పే ఉంటాడు. నీ భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు. నువ్వు ఖర్చు పెట్టావు, ఒక ఇవాళ 10 లక్షలు పెట్టి భజన ఖర్చు పెట్టావు, దానివల్ల చాలా మంది బ్రతికే. ఆఖరికి ఆటో డ్రైవర్ దగ్గర నుంచి, డిపార్ట్మెంట్ స్టోర్ వాళ్ళ దగ్గర నుంచి, లైటింగ్ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళందరికీ బ్రతుకు తెరువు ఏర్పడుతుంది.
అవును.
అలాగా ఆలోచిస్తే. కానీ దాంట్లో ఇంకో ఓవర్ యాక్షన్లు ఉన్నాయి స్వామి. నాకు ఇంతంత కంకణాలు ఉన్నాయి, నాకు ఇంత అవేవి అయ్యప్ప చూడ్డు స్వామి. నువ్వెంత బంగారం సాలువాలు వేసేవా ఇవన్నీ చూడలేదు. నలుగురికి కడుపు నిండా అన్నం పెట్టి ప్రేమతో మాట్లాడేవా, ప్రేమతో పలకరించేవా, మెలిసా మెలిసా మనసుకొని వచ్చిన వాళ్ళని తోసేయడం కాదు, భక్తిగా ప్రేమగా మాట్లాడేవా, వచ్చిన వాళ్ళకి ఆప్యాయంగా నువ్వేం పెట్టేవని ఎవరు అడగరు, ఏ అభిమానంగా మాట్లాడేవా అని అడుగుతారు. ఇంత ప్రసాదం ఇస్తే చాలు వాళ్ళకి పొంగిపోతారు. ఆడంబరాలు ఎంతవరకైనా తగ్గించుకుంటేనే మంచిది.
పడిపూజ చేసే స్వాములు ఉంటారు కదా, బాగా చేసిన స్వాములు, తక్కువగా చేసిన స్వాముల్ని స్వామి మాలలో ఉన్నప్పటికీ కూడా కించపరచడం ఇలాంటివి చేస్తుంటారు. ఆ నియమాలని తప్పడమే కాకుండా ఎదుటిగా ఉన్న స్వామి స్వరూపాలను కూడా వాళ్ళు అవహేళన చేస్తుంటారు.
అవహేళన చేయాలి
అలాంటి స్వాముల కోసం ఏదైనా కొంచెం గట్టిగా చెప్పండి.
చెప్పడానికి ఏం లేదు స్వామి. అసలు భగవద్గీత కానీ అయ్యప్పమాల కానీ ఏదైనా నియమం చెప్తుంది ఒకటే. ఇందాక మీకు మంత్రం చెప్పాను, దేహమే ఓ దేవాలయం అనేసుకొని. నువ్వు మాట్లాడుతున్నావు అంటే నేను ఇక్కడ నల్లబట్టలో ఉన్నాను, అక్కడ స్వామి నల్లబట్టలో ఉన్నారు, అతన్ని నేను స్వామి అని పిలుస్తున్నాను, అందులో ఆ మెడలో ఉన్నది అయ్యప్ప, ఆయనే అయ్యప్ప అని భావన చేస్తున్నావు. మరి ఆయన ఎంతలో చేస్తే నీకెందుకు? ఆయన చేస్తుంది అయ్యప్ప కదా చేస్తున్నాడు. ఇక్కడ అయ్యప్ప చేస్తున్నప్పుడు అక్కడ అయ్యప్ప చేస్తున్నాడు అనే భావన. దాంట్లోని నువ్వు కల్మషం చూపిస్తున్నావు అంటే నువ్వు అయ్యప్ప మీద కల్మషం చూపిస్తున్నావు తప్ప, నువ్వు మనిషిగా నువ్వు భావన చేస్తున్నావు తప్ప అక్కడ అయ్యప్ప మీదే కల్మషం చూపిస్తున్నావు, అక్కడ చూపిస్తున్నాడు. అది ఎవరికి వెళ్తుంది?
అయ్యప్పకే వెళ్తుంది.
అయ్యప్పగా వెళ్తుంది. అంటే నీకు నువ్వే కించపరుచుకుంటున్నావు.
అవును.
తెలియకే కదా స్వామి బాధ అంతాను. నువ్వు ఎవరిని ఎదురుగుండా చేస్తున్నావు అని అంటే వాళ్ళు తక్కువగా చేశారు, నేను ఎక్కువగా చేశాను నువ్వు అనుకుంటున్నావు. కానీ అక్కడ చేసింది అయ్యప్ప, ఇక్కడ చేసింది అయ్యప్ప అంటే నా చేత రెండు చేయించుకున్నాడని భావన నీకు ఎప్పుడు వస్తుందో అప్పుడే మార్పు వస్తుంది. అంతవరకు మొదటి మెట్టు దగ్గరే ఉంటావు నువ్వు.
రెండో మెట్టుకు చేరుకోలేవు.
అవును. అయితే గురువుగారు మండలం దీక్ష అంటారు. మండలం అంటే 41 రోజులు.
మండల దీక్ష
41 రోజులు గురుగారు. అయితే ఈ 41 రోజులు అయ్యప్ప మాల వేసినటువంటి భక్తులు ఎటువంటి మనస్తత్వంలో ఉండాలి? తెల్లవారి నుంచి రాత్రి వరకు ఎటువంటి నియమాలు పాటించాలి?
ఎటువంటి మనస్తత్వంలో ఉండాలి అని అంటే నలుగురిలోని అయ్యప్పని చూడాలి. తర్వాత సాత్వికమైనటువంటి ఆహారం భుజిస్తూ తామస గుణాలకి రజోగుణాలకి సంబంధించినవన్నిటిని దూరం చేసుకుంటూ అందరిలోని అయ్యప్పే ఉన్నాడు, నా వృత్తే నాకు దైవం, నా తిండి పెట్టే వృత్తి నాకు దైవం, నేను నమ్ముకున్న అయ్యప్ప నా దైవం అనే భావనలో మాతాపితృసేవ దగ్గర నుంచి అన్నీ చేసుకుంటూ నీ దగ్గర ఉండేటువంటి వాళ్ళని అందరితో ప్రేమగా ఉంటూ నవ్వుతూ ఉంటూ సూర్యోదయ పూర్వమే లేచి కాలకృత్యాలు పూర్తి చేసుకుని పూజాధికారులు సంపూర్ణం చేసుకొని రోజు ఒక దేవాలయ దర్శనానికి వెళుతూ ఈ ఏకభుక్తం అతశయనం చేస్తూ. ఇప్పుడు ఉండేటువంటి సొసైటీలు ఏంటనంటే అయ్యప్పకు 18 మెట్లు ఉన్నాయి, 18 రకాల ఆహారాలు పెట్టాలి. అది ఎక్కడా లేదు స్వామి. ఉల్లిపాయ లేని బిర్యానీలు అంటే ఇవి కూడా రజోభూయిష్టమైనటువంటి పదార్థాలు.
పదార్థాలే.
అలాంటి పదార్థాలు కాకుండా విశ్వనాథం గురుస్వామి గారు అనేసి బొబ్బిలి గురుస్వామి అని అంటారు ఆయన. అతన్ని నేను చూడలేదు స్వామి. అతని శిష్యులు నాకు చెప్పిన మాట, శ్రీనివాస రామన్ గారు అనేసి మహానుభావులు చాలామంది ఉన్నారు. అతనట 41 రోజు ముందు నుంచి పరీక్షిస్తాడట, వీడు నా దగ్గర మాల వేయడానికి అర్హుడా అనర్హుడా అని. ఒక్క కూర, 2 పిడికెళ్ళ అన్నం, ఒక చారు, ఒక అప్పడం, ఒక మజ్జిగ, ఇంతే పదార్థం. రాత్రి పళ్ళు తినేసి ఉండడమేనట ఏ స్వామి అయినా. అలాగుంటేనే మాల వేసేవారట. ఇప్పుడు తెల్లవారుసరికి స్వామి దోశ, స్వామి ఇడ్లీ, స్వామి ఉప్మా.
చాలామంది అయ్యప్ప దీక్షలో ఉండి చాలా అంటే అప్పటి వరకు ఒక 60-70 ఉన్నవాడు కాస్త ఒక 10 kgs పెరగడమే నేను చూస్తున్నాను. అంటే ఈ
అంటే దీనికి ఉద్దేశం ఏంటంటే బయట తిళ్ళు మాలలో ఉండవు కదా స్వామి. అక్కడ లేస్ ప్యాకెట్ కొనుక్కుంటాము, లేదా ఈ పానీపూరి తింటాము, ఈ చాటు తింటాము, ఇవేమి ఉండవు కదా. ఈ పదార్థాల మీద ఆకలి స్వామియే శరణమయ్యప్ప అని గట్టిగా అరిచేసరికి కడుపు ఆకలి వేస్తుంది.
అందువల్ల ఎక్కువ తింటారా?
ఎక్కువ తినకూడదని, తినకూడదు.
ఓకే.
ఏకభుక్తం అంటే ఏకభుక్తమే.
అదే అల్పాహారం అంటారు, కానీ అల్పాహారంలా చేయరు.
అల్పాహారం కాస్త భిక్ష అయిపోతుంది.
అంటే
సరైన గురువు గైడెన్స్ లేక కొంతమంది పాడైపోతున్నారు స్వామి.
అంటే గురువు అంటే ఏంటి గురుగారు? ఇప్పుడు మీరు 18 సార్లు కొండకెళ్ళి వచ్చారు, కేరళ వెళ్ళి వచ్చారు. అసలు ఆ గురువు అంటే ఎవరు? గురుస్వామి అంటే ఎవరు? వాళ్ళు ఎలా ఉండాలి అసలు?
నగురోరధికం తత్వం నగురోరధికం తపః నగురోరధికం జ్ఞానం తస్మై శ్రీ గురవే నమః. తత్వానికి జ్ఞానానికి తపస్సుకి అతీతమైన స్వరూపమే గురుతత్వం. గురువు అంటే గొప్పతనం కాదు స్వామి, బరువు, బాధ్యత.
ఓకే.
గురుస్వామి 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 అంటే నీ భుజాలు గజాలు అయిపోయాయి అనుకోండి, అక్కడి నుంచి నువ్వు పనికిరావు. మరి నా శిష్యులను నేను ఏ విధంగా బాగు చేస్తున్నాను అనే బాధ్యత నిన్ను నమ్మి నీ దగ్గరికి వచ్చారంటే వాళ్ళని శుభ్రంగా వాళ్ళని గురువులు చేసే బాధ్యత నీది. అంటే ఇప్పుడు ఉన్నది ఏంటంటే నా ఉద్దేశంలోని భజనకు వెళ్ళామా, తెల్లవారు లేచామా, పూజ చేసామా, అల్పాహారం చేసామా, గురుస్వామి ఎక్కడైనా భజన ఉన్నదంటే వెళ్ళాం, పాటలు పాడేసాం, అల్పాహారం భిక్ష చేసాం, వచ్చాం, సాయంత్రం పూజ చేసాం, మళ్ళీ ఎక్కడైనా భజన ఉన్నదంటే అల్పాహారం భిక్ష అయిపోతుంది, లేదా సన్నిధానంలో పూజ భిక్ష అయిపోతుంది, పడుకునిపోయాం. ఇది కాదు స్వామి మాలాధారణలోని గురువుగారు ఎప్పుడు అప్పు చెప్పించుకుంటారేమో శరణఘోష నాకు రావాలి, ఒరే నాన్న నేను రేపు నీకు అప్పు చెప్పించుకుంటాను శరణఘోష అని గురుస్వామి చెప్పాలి. ఆ భయం ఉండాలి. లేదా నీకు నేను ప్రార్థనా నమస్కారాలు అడుగుతాను, క్షమాపణ నమస్కారం అడుగుతాను అని గురువు శిష్యులకి చెప్పాలి, వాళ్ళ చేత చెప్పించాలి. ఎప్పుడు నీకే నువ్వే చదువుతుంటే వాళ్ళు ఎప్పుడు అవుతారు? నువ్వు లేకపోయినా వాళ్ళు పూజ చేసుకునే విధానం నేర్పాలి కదా. అయ్యప్ప చరిత్ర ఏ గురుస్వామికి తెలుసు స్వామి చెప్పండి? పాటలు పాడేసామా, కేరళ వెళ్ళామా, వచ్చేసామా తప్ప స్వామివారి పావన పదునెట్టాంబడి ఎక్కిన తర్వాత అక్కడ ఉన్న విగ్రహాలు ఎన్ని, అది దేనికి అర్చాస్వరూపం, దేనికి చిహ్నం, స్వామివారి యొక్క ఎదురుగుండా ఉండేటువంటి గణపతి హోమం జరుగుతూ ఉంటుంది. ఆ ఎదురుగుండా స్వామివారి ద్వారానికి ఈ అదంటే దశావతారాలు విగ్రహాలు ఫోటోలు ఉంటాయి. అట్లాగే మహిషిమర్దనం తర్వాత ఏమైంది అసలు అయ్యప్ప పుట్టుకెక్కడ? అయ్యప్ప అని అంటేనే మనకు తెలిసింది ఇదేనా? దీనికి ఏమైనా ఇంకా మూలం ఉందా? హరిహరాత్మజుడు అంటున్నాం కదా, ఈ హరిహరాత్మజుడు కన్నా ముందు ఎక్కడి నుంచి వచ్చి పూర్ణాంబ పుష్కలాంబ ఎవరు?
అవును.
ప్రణయ సత్యయుగం ప్రాణనాయకం అని అంటున్నారు. సత్యనాథన్ ఎక్కడి నుంచి వచ్చాడు? ఈ మూలం ఏంటి? భూతనాథోపాఖ్యానం చదివిన వారు కూడా చాలా తక్కువ మంది.
భూతన
భూతనాథోపాఖ్యానం అని బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది. అయ్యప్ప తత్వం అంటే ఏంటి, అందులో ఎలాగున్నాడు అయ్యప్ప, అది మూలం తెలుసుకొని గురువు గారు శిష్యుడికి నేర్పితే కదా నా గురుస్వామి అని అనడం గొప్పతనం కాదు స్వామి. అది గొప్ప అనుకుంటే మాత్రం నీ భుజస్కంధాల మీద 100 కేజీలు బరువు ఉన్నట్లు. అది ఎప్పుడు నువ్వు వాళ్ళకు విద్యను పంచితే నీకు తగ్గుతుంది. అందరూ నన్ను గురుస్వామి అని అంటున్నారు, గురుస్వామి అని అంటున్నారు అని అనుకోవచ్చే అంటే మాత్రం కళ్ళు నెత్తికెక్కే అంటే మాత్రం ఇలా దిగిపోతాయి స్వామి. నిన్ను నమ్మి నీ దగ్గరకు వచ్చిన వాడికి నేర్పే బాధ్యత నీది. అప్పుడే గురువు అనే వాడికి సరైన నిర్వచనం. నీకే తెలియనప్పుడు నువ్వేం చెప్తావు? నీకు తెలుసుకోవాలని కుతూహలంగా ఉండదు. అన్నావు అనుకోండి కోపాలు కూడా వస్తాయి. నేను చాలామందికి నచ్చను స్వామి, ఎందుకంటే ఇలాగే ఉంటా, నేర్పాలనే అంటాను.
కొత్తగా అయ్యప్ప మాల వెయ్యాలనుకునేవారు అసలు ఎందుకు వెయ్యాలి, దేనికోసం వెయ్యాలి అనేది మీరు కరెక్ట్గా చెప్పారు. కాకపోతే చాలామంది కోరికల కోసం వేస్తారు, కోరికలు తీరటాని కోసం. ఇది కరెక్టా?
అసలు అయ్యప్ప మాలలోని స్వామి దర్శనం చేయడం కోరికలతో ఉన్నవాడు ఒకటి స్వామిలో 41 రోజు మాల వేయక్కర్లేదు. నానయ్యప్పలకంటూ రూట్ ఉంటుంది, పండక్కి నానయ్యప్పలకంటూ రూట్ ఉంటుంది. అలా వెళ్ళి స్వామిని దర్శనం చేసేసుకోవచ్చు. కోరిక నాకు ఉన్నవాడు ఎవడు మాల వేయమని ఎక్కడా రూల్ లేదు. ఇందాకలే చెప్పాను, మనిషి మనిషిగా మారడానికే మాల వేయాలని. ఆ పావన పదునెట్టాంబడి ఎక్కడానికి మాత్రమే నియమాలు.
ఆ 18 మెట్లని
41 రోజులు, 18 శక్తులు, సనత్ కుమారుడి దగ్గర నుంచి రాజరాజేశ్వరి వరకు 18 శక్తులు.
ఆ 18 శక్తుల్ని సంపాదించుకోవడానికి మాలాధారణ. మరొకటి ఏంటంటే ఈ కాలంలో ఏంటంటే వ్యాపారం చేసేస్తున్నారు స్వామి. వ్యాపారం పూర్తిగా వ్యాపారంగా చేయడానికి కారణం ఆ కేరళ దగ్గర నుంచి ఇంతవరకు మామూలుగా అవ్వట్లేదు. ప్రతి ఒక్క దాంట్లో వ్యాపారం అయిపోతుంది. ఆ వ్యాపారాన్ని తగ్గిస్తే మాత్రం అయ్యప్ప దేవాలయానికి ఇంకో లక్షల మంది వెళ్తారు. అదొకటి ఖండన చేసుకుంటే ఆ కేరళ ట్రావెల్ కోడ్ బోర్డు అదొకటి బాగుంటుంది. కిందన ఏం లేదు స్వామి, నేనే ఒక 500 రూపాయలు చేతిలో పెట్టాను ఒకటికి, నన్నే డైరెక్ట్గా పంపించేశాడు.
సో అది అన్ని సనాతన హిందూ ధర్మ దేవాలయాల్లో కూడా ఉంది ఈ ప్రాబ్లం, అక్కడ కూడా ఉంది.
ఉన్నది.
అందులోనే అది క్రిస్టియన్ ముస్లిం దేశంలో తయారయ్యింది కాబట్టి పర్లేదు. అయితే
కానీ నేను ఒకటే అనుకుంటున్నాను స్వామి, పేదవాడు కూడా మాల ధైర్యంగా వెయ్యాలి, అలాగుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ కాలంలో మాల వెయ్యాలంటే సన్నిధానం 25,000 అడుగుతారా, 20,000 అడుగుతారా, 15,000 అడుగుతారా అని భయపడిపోతున్నారు సన్నిధానాలు. ట్రైన్ టికెట్లు అలాగే రేట్లు పెరిగిపోయాయి. సామాన్యుడి సంగతి ఏంటి? ఎవరైనా సరే పేదవాళ్ళు ఫ్రీగా ఇంట్లో భజన పెట్టుకుంటారు అని అంటే వాళ్ళకి ఆ ఫ్రేమ్తో సహా మొత్తం సామాన్లన్నీ మనం వేస్తాం.
చక్కగా ఇంకా ఆ ఖర్చు తగ్గుద్ది వాళ్ళకి.
వాళ్ళు ఫ్రీగా 18,000 20,000 తీసుకుంటారు పడికి. అది లేకుండా వాడు ఫ్రీగా చేసుకుంటాడు కదా. ఆ తాపత్రయంలో ఉన్నా అందుకు ఎవరైనా చెయ్యొచ్చు.
ఈ రోజుల్లో అయ్యప్ప దీక్ష అనేది ఎక్స్పెన్సివ్ అయిపోయింది గురుగారు, ఎక్స్పెన్సివ్ అయిపోయింది.
అదే కదా నా బాధ.
అది అందరికీ చేరాలి. అయ్యప్ప మాల వెనక ఉన్నటువంటి ఏదైతే మూల సిద్ధాంతం ఉంటుందో ఆ సిద్ధాంతం ఏం చెప్తుంది? మాల వేయటం ద్వారా ఎటువంటి ఫలం వస్తుంది?
అయ్యప్ప సిద్ధాంతం అంటే ఒకటే స్వామి, అయ్యప్పే కాదు. భగవద్గీతలో అధ్యాయాలు ఎన్ని స్వామి, మనకు పురాణాలు ఎన్ని స్వామి, స్వామివారి మెట్లు ఎన్ని స్వామి, దేనికి రామాయణంలోని కాండలేని స్వామి, ఎక్కడైనా 18.
18 18 18 18.
ఈ 18ని లక్షణాన్ని తెలుసుకున్నవాడే మోక్షానికి మార్గం చెందుతాడు. మొదటిది చిన్ముద్రధారిగా ఉన్నటువంటి స్వామి తంత్రోటికం ప్రధానంగా అయ్యప్పకు ఉంటుంది. అది కేరళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళకి తంత్రోటికం, మనకు మంత్రోటికం. యంత్ర మంత్ర తంత్రాలు మూడు ఉంటాయి స్వామి. అది ఎక్కడైనా తప్పదు. ఆ విధంగా భగవంతుని ఏ విధంగా ఆరాధన చేసినా సరే పలుకుతాడండి. చదువు రాదు ఆయనకి, ఏది తెలియదు. స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రం తప్ప ఆయనకి ఏం తెలియదు, ఆయనకే పలుకుతాడు. నిష్కల్మషమైన మనసు ఉండాలి, తెలుసుకోవాలి, అప్పుడే కదా మార్గాన్ని పొందుతాడు. కొత్తగా వేసిన వారికైనా సరే, వేసుకుందాం అనుకున్న వారికైనా సరే కోరికలతో ఎవరు మాల వేయొద్దు. నేను చెప్పాల్సింది ఒకే ఒక్కటి, స్వామి ఈ పని అయితే నేను మాల వేసుకుందాం అనుకుంటున్నానంటే నీ వ్యాపారస్తులేం కాదు ఆయన, నువ్వు వెయ్యకపోతే ఆయనకేం నష్టం లేదు, నువ్వు కాబట్టి వందల మంది వస్తారు, నీకు వెయ్యకపోయినా ఆయన ఏం అడగడు. కనుక కోరికలతో ఎవరు మాల వెయ్యొద్దు. మాల వెయ్యాలి అని అనుకుంటే మనిషి మనిషిగా మారడానికి, ధర్మంగా బ్రతకడానికి, అందరిలోని భగవంతుడిని చూడడానికి మాల వేయండి. అందరిలోని భగవంతుడే ఉన్నాడు, తిట్టినా భగవంతుడే ఉన్నాడు, కొట్టినా భగవంతుడే ఉన్నాడు అన్న తత్వం వచ్చినప్పుడే మనం బాగుంటాం.
ఇక్కడికి వచ్చి అయ్యప్ప మాలధారణ చాలా చక్కగా వివరించారు. మన శ్రీకాకుళంలో ఉన్నటువంటి, మన శ్రీకాకుళం జిల్లా కాబట్టి శ్రీకాకుళంలో ఉన్నటువంటి అయ్యప్ప భక్తులకు మీరేమైనా సందేశం ఇద్దాం అనుకుంటున్నారా?
స్వామియే శరణమయ్యప్ప. అందరికీ ఒకటే ప్రార్థన స్వామి, రోడ్ల మీద తినకండి స్వామి, అయ్యప్ప పరువులు తీయకండి. రోడ్ల మీద నించొని తినడమే పెద్ద దరిద్రమైనటువంటి భావన.
ఓకే గురుగారు.
మరొకటి కూడా మీరు అడిగారు కనుక చెప్తున్నాను. ఈ గురువు చెప్తాడు, శిష్యులకి ఎలాగుంటుంది తెలుసా స్వామి? అది గురువు గారు తప్పనడానికి లేదు, శిష్యులది కూడా ఉంది. ఆ గురుస్వామి ఇలాగే చెప్తూ ఉంటాడు అని మనం పాటించలేడు. మరి ఎందుకు ఆయన గురుస్వామిగా ఎన్నుకున్నావు నువ్వు అని చెప్పిన పాటించావు. ఆయనకు విలువ ఉంది, గురువుకు విలువ ఉంది, అయ్యప్పకు నువ్వేం విలువిస్తావు? గురుస్థానానికి విలువ ఇవ్వాలి. కనుక గురువుకు విలువిస్తూ ఈ రోడ్ల మీద తిండ్లు ఆపిస్తూ భక్తితో రాత్రి 1 గంట వరకు 12 వరకు అయ్యప్పకు భయపెట్టే పాటలు కాకుండా భక్తితో ఉండేటువంటి పాటలు పాడుతూ అత్యధిక ఆడంబరాలకు పోకుండా గొప్పలకు పోకుండా తత్వమసి తత్వాన్ని తెలుసుకొని భక్తితో మాల వేసుకొని అందరూ అయ్యప్ప పాదాలు చేరుకోవాలనేదే నా ప్రార్థన. స్వామియే శరణమయ్యప్ప.
అనిల్ శర్మ గారు 18 సార్లు అయ్యప్ప మాల దీక్ష తీసుకొని ఈసారి 18వసారి కూడా కేరళకి వెళ్తున్నారు. ఆయన యొక్క అనుభవాలని అలాగే అయ్యప్ప మాల యొక్క విశిష్టతను మనందరికీ కూడా చాలా చక్కగా వివరించారు. నమస్కారం.
స్వామియే శరణం.
లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.